Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ సూపర్ సిక్స్ ఎన్నికల హామీ అయినటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలుకు ఇప్పటికే రంగం సిద్ధం చేస్తుంది. అయితే ఈ పథకం అమలు విధి విధానాలపైన ప్రభుత్వం పలు ప్రకటనలు చేసింది. ఈ నేపథ్యంలో క్షేత్రస్థాయిలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ పథకాన్ని సాఫీగా అమలు చేసేందుకు వీలుగా ఆర్టీసీ పలు చర్యలు కూడా చేపడుతుంది. దీంతో ఆగస్టు పదిహేను నుంచి ఈ బస్సుల్లో ప్రయాణించే మహిళలతో పాటు ఇతర బస్సుల్లో ప్రయాణించే వారు కూడా ఈ మార్పులు గమనించవలసి ఉంటుంది. ఎందుకంటే ఆ తర్వాత వచ్చేటువంటి పరిణామాలను ముందుగా అంచనా వేస్తే దానికి తగ్గట్టుగా ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇతరత్ర రాష్ట్రాల్లో నెలకొన్నటువంటి రద్దీ కూడా మొదటి రెండు మూడు నెలల్లో ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి దానికి తగ్గ ప్రణాళికలు కూడా రచిస్తుంది ఆర్టీసీ. ఇక ఈ పథకంలో భాగంగా ఐదు రకాల బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం చేసే అవకాశం ఉంది. ఆర్టీసీలోని Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సులలో జీరో ఫేర్ టికెట్తో ప్రయాణ సదుపాయం కల్పించనున్నారు. ఆర్టీసీ అధికారులు ఈ పథకం అమలుపైన తుది నివేదికను సిద్ధం చేశారు. బస్సులు, డ్రైవర్లు ఖరారు, కండక్టర్లకు శిక్షణపైన ఫోకస్ చేశారు. సంస్థలో పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉండగా అందులో Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro ఎక్స్ప్రెస్లు అన్ని కలిపి ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది ఉన్నాయి. పథకం అమలులో ఇవే కీలకం కానున్నాయి. ఇక ఈ నేపథ్యంలో చాలా బస్సులలో ప్రస్తుతం ఉన్నటువంటి త్రీ ప్లస్ టూ సీటింగ్ విధానాన్ని మార్చి ఎక్కువ మంది ప్రయాణించేలా రెండు ప్లస్ రెండు సీటింగ్ సౌకర్యం కల్పించనున్నారు. బస్సులలో ఉచిత ప్రయాణం మొదలయ్యాక మహిళల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత ఎక్కువ మంది ప్రయాణించేలా ఈ మార్పులు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అలాగే మహిళల తాకిడి ఎక్కువగా ఉండే సమయాలలో సర్వీసుల్ని పెంచుతున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు మహిళలకు ఎక్కువగా బస్సు ప్రయాణాలు చేస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇందుకు అనుగుణంగా ఆ సమయాలలో సర్వీసుల సంఖ్యను పెంచుతున్నారు. ఇందుకోసం రద్దీ లేని రూట్లలో బస్సుల్ని రద్దీగా ఉండే రూట్లకు మళ్లించే అవకాశం ఉంది. అలాగే విద్యార్థుల కోసం ఉదయం సాయంత్రం వేళలలో మాత్రమే బస్సులు నడుస్తున్నాయి. ఆగస్టు పదిహేనున ఉచిత ప్రయాణం మొదలైతే ఈ బస్సుల్ని ఉదయం నుంచి రాత్రి వరకు నడిపేందుకు కూడా ఆర్టీసీ అధికారులు కసరత్తులు చేస్తున్నారు. దీంతో ఆయా బస్సులలో మహిళలు నిరంతరాయంగా ప్రయాణించేందుకు అవకాశం కలుగుతుందని అంచనా వేస్తున్నారు. మరోవైపు ఆర్టీసీ ఉచిత బస్సు పథకంతో తలెత్తే లోటును భర్తీ చేసేందుకు ప్రత్యామ్నాయాలు వెతుకుతున్నారు. ఆర్టీసీ కార్గో సేవలను మెరుగుపరచడంతో పాటు బస్టాండ్లో ఖాళీ స్థలాలు లీజుకివ్వడం, లగ్జరీ, అల్ట్రా లగ్జరీ బస్సుల శాతాన్ని పెంచడం వంటి చర్యలు ఇందులో ఉన్నట్టుగా తెలుస్తోంది. వీటి ద్వారా కొంతమేర లోటు పూడ్చుకోవచ్చని అధికారులు భావిస్తున్నారు. ఓసారి ఉచిత ప్రయాణాలు ప్రారంభమయ్యాక స్పష్టంగా అంచనాలు తెలుస్తాయని, అప్పుడు మరిన్ని కొత్త మార్గాలలో ఆదాయం పెంచుకునేందుకు ప్రయత్నిస్తామని అధికారులు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.